ఈరోజు మార్నింగ్ నా 4 o'clock నుండి భారీ వర్షాలు పడ్డాయండి మన హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా. ఇంకా ఈ భారీ వర్షాలు 2 రోజులు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా అత్యవసరం అయితే తప్ప ఎవరు బయటికి రాకూడదండి. ఎందుకంటే భారీ వర్షాలు వస్తున్నాయి. ముఖ్యంగా స్కూల్ పిల్లల్ని కూడా వాళ్ళని కూడా ఇంటి వద్ద ఉంచడం బెస్ట్. చూస్తున్న మార్నింగ్ నుండి కూడా మోకాళ్ళ లోతు వరకు వాటర్ బాగా ఉన్నాయి. మా సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి, మా కమిషనర్ మేడం ఆదేశాల మేరకు మా సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి 24/7 మొత్తం వాళ్ళకి 3 షిఫ్ట్స్ వేసామండి. వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉందో అవన్నీ కూడా మొత్తం తీయించడం జరిగింది. మార్నింగ్ మేము కూడా ఉండి ఇక్కడ ఈ నింబోలిగడ్డ బ్రిడ్జ్ దగ్గర కూడా అక్కడ వాటర్ మోకాళ్ళతో వాటర్ ఉంటే మా అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. వెంటనే మేము వెళ్ళి అక్కడ మా సిబ్బందితో పాటు అవి ఆ వాటర్ మొత్తం స్టాగ్నేషన్ మొత్తం క్లియర్ చేసామండి. అట్లా ఎక్కడున్నా కూడా మేము మా సిబ్బంది వెళ్ళి అన్ని వాటర్ని క్లియర్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరికైనా ఇదే ఎటువంటి ఏమైనా ఇబ్బంది కలిగేటట్లే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉందండి, 0402 7 1 అండి, అంటే 21111111 1. దీనికి కూడా ఫోన్ చేసినట్టయితే సహాయ సిబ్బంది అక్కడ ఉంటారండి.